రీల్స్ చూడు అన్ని కింద నాకు నీ లైవ్ ఎట్లా చూడరా అంటున్నా.
నమస్కారం friends, welcome to our village culture. ఈరోజు మనం SI/PC ఆర్మీలో భాగంగా మనం High jump practice చేయబోతున్నాం. 5 రౌండ్స్ కొట్టిన తర్వాత ఈ ఇసుకలో మనం High jump practice చేయబోతున్నాం. చివరి వరకు చూడండి, చాలా బాగుంటాయి. ఓకేనా? అరే స్టార్ట్ చేయ, లైన్ ఫామ్ చేయరు రన్నింగ్. చలో బిట్టు, ఓకేనా? లైన్ లైన్ లైన్, అది నాకు సైన్ సౌండ్ సౌండ్ తప్పు. As your wish. Form చేసినారా? చలో 3 2 1 go. Slow slow slow. అరే ఒకే లెవెల్ కొట్టుర్రి, ఒకే లెవెల్, ఒకే లెవెల్. ఇష్టపడతారా?
చెప్పులు వేసుకున్నాక ఏమైందిరా మరి? అమ్మా అయితే
సేమ్ సేమ్ లో. ఏమైంది రే?
ఇంకా అయిపోయినాయా?
ఏయ్ అడు. ఫ్రెండ్ స్పీడ్ కొట్టుర్రి ఒకటి.
అయినా అన్న ఐదు.
అరే మీకే చెప్పేది, బాగుండు, స్పీడ్ కొట్టుర్రా. ఫ్రెండ్స్ 5 రౌండ్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు వాళ్ళు స్ప్రింట్ కొడుతుర్రు. నెక్స్ట్ ఇప్పుడు High jump practice చేద్దాం. తాడు తాడు తాడు
తను
తాడు ఇస్తారా? తాడు తాడు.
నాకు గౌతమ్ తాడేదిరా. దొరికింది. ఇది తాడు.
చలో చలో, తాడు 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 పట్టుకోరా. మనీ దగ్గర రారా, ఇటుకి రా. నార్మల్ హైట్ ఓకేనా? వచ్చి దగ్గర నుంచి వచ్చి లైట్గా కాళ్ళు లేపడానికి ట్రై చేయరు, ఓకేనా? ఫస్ట్ ఓకేనా? చలో ఎల్లుర్రా. 3 2 1 గో. బండి ఇక్కడ ఉండు. జస్ట్ ఎవరో సరే దగ్గర నుంచే, దూరం నుంచి వద్దు. లైట్గా మూమెంట్. అవి పక్కి టవల్ ఇట్లా పక్కి.
డన్.
Next next. Good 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 good. ఆ టవల్ తీసే చేతులకి వెళ్ళి. Next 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 next. Jump 3 times. ఫటాఫట్ రావాలి రావాలి రావాలి. అటకెళ్ళి పోర్రా, ఓకేనా? ఇంకో ఇద్దరు రారి, వీళ్ళిద్దరు దుంకొద్దా? పట్టుకోర్రా. సేమ్ జంప్ చేయి. మళ్ళా jump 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 jump
పట్టుకోదు.
jump. Very good. అయినా 3. నెక్స్ట్ ఏం చేస్తారంటే కొంచెం హైట్ లేపురా. ఇంకా నువ్వు లేపు. రైట్, ఇది దుంకాలి. చలో అది మూమెంట్ వచ్చేసింది. నెక్స్ట్. రైట్, సూపర్ రా, సూపర్ రా. నెక్స్ట్. అగ్గు లేపాలి, సట్టలు ఎత్తలేదు. నెక్స్ట్. సూపర్ రా.
ఏ ఒకటి మీ ఒకటి మీకేనా?
ఓకే ఓకే, మంచిగా మంచిగా.
దానికంటే కింద వస్తా.
నెక్స్ట్.
కనిపించదు.
సూపర్ రా.
కొంచెం
మీది కట్టే, నువ్వు మీది కట్టు లేపు. చలో ఇప్పుడు గంతే. రైట్, నేను కూడా గింతే కూడా టైట్ పడుతున్నాయేమరా చిన్నదానికి. ఇక గింత ఉంటుంది హైట్, అదేనా? గింత అంటే ఎంత బాగానే శివలా కాడికి ఉంటుంది.
అది వాష్ కొంచెం
1.25 ఏమో ఉంటుంది. ఓకేనా? మీటర్స్
కొంచెం.
తాకింది. ఫౌల్. చిన్నదానికే ఫౌల్ అయితే ఎట్రా? నెక్స్ట్. Very good. ఎప్పుడు కానీ అరే మనం చేసే టెక్నిక్స్ ఏంటంటే, ఇప్పుడు వీడు చేసిండు, సైడ్ నుంచి వెళ్ళాలి. సైడ్ నుంచి ఏ సైడ్ ఉన్నా సరే సైడ్కి వెళ్ళి ఒకేసారి మనం జంప్ చేస్తే లెగ్ పడ్డ తర్వాత ఈ లెగ్ ఆటోమేటిక్గా పైకి లేపాలి.
హైట్ లోపల కొడతాం.
ఓకేనా? ఈజీగా వచ్చేస్తుంది.
హైట్ లోపల
సైడ్ నుంచి రావాలి, స్ట్రేట్గా వస్తే రాదు జంపు, సైడ్ నుంచి రావాలి. ఓకే చలో. గట్లా రిధం వచ్చింది.
అంత హైట్ పెట్టినా, హైట్ అంతే పెట్టింది.
ఉండండి ఉండండి, మీరు ఫస్ట్ ప్రాక్టీస్ చేయరండి. మీకు ఈ హైట్కే మీది కట్టు, ఈ హైట్కే తాడనమాట.
మీ కొట్రా.
కొంచెం లేపితే అందరు పడతారు. చలో,
మిర్చే
మేము మూమెంట్ కోసమే కేవలం ఇది ప్రాక్టీస్ చేయించరు. తర్వాత ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, వాటితోటి మన కాళ్ళు విడుతు పెంచవచ్చు. కొలువద్దురా ఇట్లా అని కొలువద్దు ఇట్లా. చూడు బిట్టిగారికి రిధం వచ్చేసింది. జస్ట్ వచ్చి అంతే, సింపుల్.
ఓ కాదు.
కొంచెం ఫౌల్. మీరేస్తారా? ఏ రారు ఇద్దరు రారు. నేను ఒకటి పట్టుకుంటా, ఇంకో ఏమన్నా రారి. చలో జంప్. పండుకోరా దీని మీద.
పోరా.
నువ్వు కింది కొంచెం కింది పట్టరా.
ఓకే ఓకే, ఏం కాదు, నో ప్రాబ్లం. కొంచెం చలో.
ఇంకొంచెం లేపు బాబాయ్,
లేతలే ఇన్ని పాయింట్లు లేదా? షెడ్ లేదా?
జీన్ ప్యాంటు.
ఇంకొంచెం లేపు బాబాయ్.
షెడ్ ఉందా? షెడ్ ఉందా లేదా?
బాబాయ్ లేపు.
షెడ్ ఉంటే అది పాయింట్ ఇస్తే అయిపో. చలో ఆగురా, కొంచెం కింద పట్టి ఇంకా చాలు. ఎవరు
బాగుందంట.
చేలు
వచ్చినావు
జంప్ జంప్. కొంచెం కింది పట్టు. అరే జంప్ ప్రాక్టీస్ చేసి సైడ్ నుంచి రా, స్ట్రైట్కి రా.
గట్లా.
బాబాయ్ మీదిలే బాబాయ్.
వచ్చిందా? ఇదే మూమెంట్. చెప్పులు ఇడిచేయి. నెక్స్ట్ ఏందిరా ఇల్లు?
ఏ ఉరుకుబే.
సైడ్ సైడ్ నుంచి చూడు. గంతే గంతే. ఏ బాగా వచ్చింది. నెక్స్ట్ పెద్దలు నుంచారు. వాళ్ళు రారా. దా, ఏ రా బాను, వచ్చినావు వచ్చేసినావు.
పోదారా.
రా రాజశేఖర్. రాజశేఖర్ కట్ చేయరా. ఎర్రది ఎర్రది.
దుంకురా. రైట్.
నెక్స్ట్ పైకి కింది పట్టరా. గట్ల గింతే, గింత పట్టు. బిట్టిగాడు సూపర్.
పాయింట్ రాలేదు.
బాబాయ్ అలాగొస్తావు.
ఇంపార్టెంట్. ఎవరు వాళ్ళు?
అన్న అన్న.
అన్నా అరే డాడీకి ఫోన్ చేసి చెప్పు, వస్తున్నామని చెప్పు, డిస్టర్బెన్స్ వస్తుంది. మీరు చెప్పు.
మాట్లాడండి.
కానీ కానీ అన్నా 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 వస్తున్నా. సరే అన్న, ఓకే ఓకే. సరే సరే అన్న.
ఏ చేం అవుతా.
అదే బాగుంది తీసుకొచ్చిరా అన్న, పంపించాను హైదరాబాద్ నుంచి.
చలో ఓరి ఓ ఏ
సరే సరే అన్న,
పాయింట్స్ బాగున్నదా?
ఓకే.
పెట్టు
డౌన్ చేయి ఎందుకు చెప్తున్నావు?
లేపురా.
గంతే ఉంచు. గింత దుంకుతారా? సరే ట్రై చేయరా.
నేను చేస్తా.
ఇది క్వాలిఫై.
అబ్బా,
ఇది ఇట్లా పడుకో, ఇట్లా
సైడ్కి వెళ్ళి రావాలి.
ఏ ఎవడైనా అవుతారా?
దగ్గర దాకా వచ్చినా బాబాయ్, దగ్గర దాకా వచ్చిన ఇంకొంచెం
ట్రై చేయరా. చంటి రారా, వాడు వేయగలుగుతారు అనుకుంటున్నా.
తెలుసు.
పై ఇట్లా పడుకోవచ్చురా, తాడు మీకు లేదు, అవతల పడవచ్చు.
అయితా.
అన్న పట్టుకో అన్న.
వీడు మొత్తం తాడుని ఏం చేస్తారో ఏం కథను.
అన్న కొంచెం కింది కట్టుకోవాలి గంట మీద.
పైకి పైకి
మరి మీదకి అవుతుంది అన్న. అచ్చా.
చలో ఏ గింతే రన్నింగ్ చేసుకుంటూ పోతాం మేము. 2 రౌండ్లు వేసిరా.
లేదు అన్న గంట మీదకి. అన్న నువ్వు డైరెక్ట్ పైన పెట్టినావు అన్న. అప్పుడు ఫస్ట్ బిట్టానికి గింత లేకపోతే గింతే ఉండే. గింత.
అరే బిట్టిగాని కింద పెట్టలేరా? ఇంత రారా, అక్కడ దూరం గుంజురా గట్టిగా, ఇట్లా గుంజు, పట్టుకో దారం.
అప్పుడే వచ్చిన.
చలో ఏ రారా, కిందికి పెట్టు.
అన్న గంట పెట్టాను నాకు.
రారా. బా దోస్తు పోతే దోస్తుకే ఎందుకనే మళ్ళీ ఎటైనా పోతే వాడు తప్పిపోతారే. ఇద్దరు సేమ్ దుంకిరేమరా.
అన్ని ఇబ్బంది పెట్టానా?
చలో చలో
బాగున్నా.
తిప్పటాను తిప్పటాను.
కార్తీక్ అది పట్టుకోపోరా, షేక్ చేయకు, ఓకేనా?
పట్టు బాబు.
దా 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 దా
ఇది
జల్ది జల్ది రే, ఒక 2 రౌండ్లు వేసి వెళ్ళిపోదాం. ప్రచారం నడుస్తుందిగా. సూపర్ రా, చేయాలి.
క్లబ్స్.
నువ్వు ఎక్కువ తీసుకున్నావు రా లెంత్, అట్లా దీని మీద పడ్డవు. కొంచెం ముంగట తీసుకుంటే అవతల పడదు.
పట్టుకారు పట్టుకారు.
పట్టుకెళ్ళేనా ఇది దుంకపోతే సన్నుడే.
పాయింట్ పోతుంది అన్న.
మనం ఇది చెప్పినప్పుడు వినాలి. High jump అన్నప్పుడు ఎట్లుండాలిరా? కొందరు కొందరు డ్రాయల మీద దుంకుతారు తెలుసా ఎస్ఐపిసిలా. అది స్టేట్ రావద్దురా, స్టేట్ వస్తే ముంగటి క్లియర్గా ఉన్నది. పో పో తీసుకొని పోరా.
అట్లా అన్న, ఎన్నిసార్లు దుంకా?
ఇంకొక 2 జంపులు. ఏ బన్నీ పో, దుంకుపోరా.
నాకు కొద్దిగా కింది పెట్టన్నా.
కొంచెం కింది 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 పెడతా. చలో బన్నీ దుంకురా. బన్నీ కూడా ఒక్కడు కూడా దుంకలే గారు ఇప్పటి వరకు. చలో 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 ఓకే
ఏ బానియా
ఫాస్ట్ ఫాస్ట్.
నీ సిత్తుడు కాడు కావాలి కాడు.
రారా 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 రారా. రాజశేఖర్ గారు బాగా ఉంటున్నావురా, తాడు కూడా ఉంటున్నాయి.
అన్న పైకి కొట్టన్నా.
చలో ఓకేనా?
మిస్టేక్.
అన్న నిజంగా
సైడ్కు ఒకటి లేపిన తర్వాత ఇంకొకటి ఇట్లా రావాలి. ఓకేనా? చలో ఇంతేరా క్వాలిఫై. క్వాలిఫై వద్దా? క్వాలిఫైకి తిప్పల పడితే. అదే సూపర్ క్లాస్ కొట్టరా. సూపర్. ఒక్క పూట అన్నం కోసం High jump చేస్తున్నాం. అది ఏరియా. చలో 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 అంటే ఏరా సూపర్ రా. కొంచెం ఇంకొంచెం చూసుకుంటే సెట్ అయిపోతుంది. బిట్టిగాడు వేసిండు. సూపర్ సూపర్ రా. క్వాలిఫై. ఆర్మీ ఇప్పుడు ర్యాలీ పెడితే పోవాలి, అర్థమైందా? ఆగుడు గీగుడు అన్న తర్వాత అని ముచ్చట చెప్పొద్దు. సూపర్ రా చంటే, క్లాస్ గట్టిగా. ఫ్రెండ్స్ ఇంతే సింపుల్ High jump. Just 4-5 warm-ups ఉంటాయి. రేపు స్టార్ట్ చేద్దాం వార్మప్స్. ఆల్రెడీ వీళ్ళకి స్టార్ట్ చేసినా కదా. ఇంతే సింపుల్, కొట్టేయచ్చు మీరు కూడా. జస్ట్ ఏంటంటే వాచ్ చేసి ప్రాక్టీస్ చేయరు, ఆటోమేటిక్ కొట్టచ్చు. అందుకే మీ దగ్గర ఇసుక ఉంటే ఇసుకలో ప్రాక్టీస్ చేయరు, మన బ్రీత్ కంట్రోల్ అనేది ఎక్కువ అవుతుంది బయట రోడ్డు మీద చేసేదానికంటే.
మన
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి మహేష్ చూడండి, ఇసంటి రాని అది.
లేతలేదు అలా కాదు, టైట్ ఉంది ఇలా.
ఇక రోహిత్ వస్తాడు చూడు ఎట్లా వస్తాడో, మిస్సైల్ లెక్క.
కింది
మిస్ కిందికే పెట్టాలట కిందికి. మరి ఏఎస్ఐయో ఇది ఏపీసీఓ మరి నాకు తెలియదు. ఆర్మీ సెలక్షన్ ఇంత కిందికి ఉంటుందిరా. మై చూడాలి ఇప్పుడు, కిందికి ఉన్నది కూడా తొక్కలేకపోతుండు.
తాజా గుడికొత్తాడు.
ఏమైందిరా దెబ్బ?
దాంట్లో రాసుకోయింది ఇల్లు.
మెల్ల మెల్ల. అరే క్వాలిఫై పెట్టినరా నీకు కూడా. చలో రా తమ్మి. కొడితే ఎట్లుండాలంటే బయట పడాలి ఇక. కొడు కొడు. Okay super super. చంటిగాడు కవర్ అయ్యిండ్రా. అరే నువ్వు హైట్ వచ్చింది అనుకో.
వస్తలేదన్న, లేస్తలేదు అసలే.
ఓకే. రోహిత్ అందుకోరా.
మళ్ళీ
ఏం కాదు ఏం కాదు, వస్తా వస్తారు ఇద్దాం.
పట్టుకోనా?
అరే పట్టుకోరు ఇది.
కరెక్ట్ పెట్టినా బాబు.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తారు కదా, మనం ఎప్పుడు కానీ ఈ మనం రోప్ ఉంది కదా, దీని నుంచి స్ట్రేట్ రాకుండా సైడ్ నుంచి వస్తే మనకు మూమెంట్ కరెక్ట్ వస్తుంది.
రావులాగా
కరెక్ట్ వచ్చి డైరెక్ట్ పడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
వస్తుంది.
కాబట్టి ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటంటే మన వీడియో చూస్తుంటే కూడా ఈజీగా మనకు రిధం రావచ్చు. ఎట్లా అంటే ప్రాక్టీస్ మనం చేసే స్టెప్స్ అట్లుంటాయి. ఆ స్టెప్స్ ఏంటంటే exercises, main high jump exercises మనం నేర్పిస్తూ ఉంటాం.
మమ్మీ
రేపు కూడా హై జంప్ సంబంధించిన ఎక్సర్సైజ్ అన్ని నేర్పిస్తాం. ప్రతి ఒక్కరు మన ఛానల్ ఫాలో గారి Like చేయండి, Share చేయండి.
ఏ మనిషి పట్టుకోరా బండిగా
ఎవరైతే ఎస్ఐపిసి ఆర్మీకి ప్రిపేర్ అవుతారో ప్రతి ఒక్కరికి మన వీడియో Share చేయండి.
కింది పడతాడు కింది పట్టకరా
ఎందుకంటే జస్ట్ 30 వీడియోస్ మాత్రమే మనం అప్లోడ్ చేయబోతున్నాం. వాటితోటే అందులో మొత్తం సమాచారం ఉంటుంది. అంటే విలేజ్లలో అరే మాకు ట్రైనింగ్ లేదు, అమౌంట్ కట్టాలి, వేరే దగ్గర స్టే చేయాల్సి ఉంటుంది అని ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళందరికీ మన వీడియో చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు ఎట్లున్నారా మన ఎక్సర్సైజ్ ఎట్లున్నాయి బన్నీ చెప్పరా రోహిత్ పండుకో.
మంచిగా ఉందన్న.
ఎట్లున్నారా మన ఎక్సర్సైజెస్?
మస్తున్నాయి అన్న, మంచిగా ఉన్నాయి.
రన్నింగ్ ఇట్లా
సూపర్ అన్న,
ఎస్ఐపిసికి మంచిగా హెల్ప్ఫుల్ ఉంటుందా?
మస్తు హెల్ప్ ఉంటుంది అన్న, పక్కా.
పక్కా. అటు చూడు, వాడిని చూపించరా అని రోహిత్ కానీ మీ మిత్రుడు, బాల్యమిత్రుడు. ఓకేనా?
ఓకే అన్న,
నీ స్టామినా పెరిగిందా ఏమన్నా? 5 రౌండ్లు అంతకుముందుకు ఎన్ని రౌండ్లు కొట్టినావురా?
పెరిగిందన్న మంచిగా. అంతకుముందు 2-3 కొట్టాక దమ్ వచ్చింది, ఇప్పుడు 6 కొట్టినా మళ్ళీ కొట్టగలుగుతా.
కొట్టగలుగుతావా? సూపర్, శబాష్ శబాష్, సూపర్ రా, గ్రేట్.
సరే
రారా చండి, వాడు చండి గారు కూడా మాట్లాడతాడు 2 నిమిషాలు. ఫ్రెండ్స్ జంప్ అయిపోయినావు, జంప్ వేసిరా.
పట్టుకో బాని, పట్టుకో చూసా ఒకసారి పట్టుకో.
చలో చలో చలో.
పట్టుకో. నాకు ఎటు అయితే పట్టుకోమంటాను.
ఏమైందిరా? ఏరా సూపర్ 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 వస్తుంది.
పట్టుకో, ఎటు అవుతుంది కూర్చుంటా.
చెప్పరా చండి, ఎట్లుందిరా?
మంచిగా
హైటు ఇంకొంచెం కావాలి, ఇంకో 2 ఇంచులు అయితే నువ్వు హైట్ పెరుగుతావు. పోతావు ఆర్మీకి?
పోదాం.
ఏ అంబిషన్ తోటి వచ్చినావురా రన్నింగ్? ఏది ఏది మన ఏ గోల్ పెట్టుకొని వచ్చినావు రన్నింగ్?
ఆర్మీ.
ఆర్మీనా? ఏం కాదు, ఏజ్ కూడా చిన్నదే కాబట్టి.
పెట్టరా మీ ఐడి పెట్టుకో.
ఫ్రెండ్స్ కూడా 15 సంవత్సరాలు ఉంటాడు, జస్ట్ 17 ఇయర్స్ నుంచే స్టార్ట్ కదా ఆర్మీ. ఖచ్చితంగా ఆలోపు నేను ఫిజికల్గా ఫిట్ ఉండాలనే ఉద్దేశంతో రెగ్యులర్ రావడం జరుగుతుంది. ఇట్లాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఈ ఇంత దేశం కోసం పోరాడాలని చిన్నప్పటి నుంచే ఉన్నది కాబట్టి కళ. ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే ఏంటంటే మన దేశానికి సపోర్ట్ చేసినట్టే ఆటోమేటిక్గా.
అట్లా కొంచెం
ఓకేనా?
అదే మంచిగా అన్న.
ఎట్లున్నాయి మన
ఓకే వచ్చినారు అవునా?
పికప్ అయితే వచ్చింది కానీ బాడీకి మూమెంట్ కూడా క్లియర్గా ఉందా? ఓకే సూపర్, క్లాస్ కొట్టురా. చలో, ఇప్పుడు ఎలక్షన్స్ ఉండడం వల్ల కొంచెం తొందరగా వెళ్ళిపోతున్నాం.
ఒక లాంగ్ జంప్ ఒక్కటి
రేపటి నుంచి పొద్దున్న వచ్చి అందరికీ ఉపయోగపడే ఎక్సర్సైజ్ చేపిస్తాం.
రేపు 5:30కి వద్దాం బాబు.
ఓకేనా ఫ్రెండ్స్? అరే అందరూ వామప్స్ జస్ట్
అన్న, ఒక్కటి లాంగ్ జంప్ ఇద్దాం మనిషి ఒకటే లాంగ్ జంప్ ఒక్కటేసారి
ఇప్పుడు వస్తున్నారు చాలు, చేతులు వస్తున్నారా?
బాబు లాంగ్ జంప్
ఒక్కటేసారి ఒక్కటేసారి.
ఏ వద్దు, లాంగ్ జంప్లు వద్దు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది. చల్ కల్ ఫామ్ ఫామ్ చేయరు.
ఏయ్ లేవా, ఏం చేసావంటరా ఆవలింపు తీస్తాను.
చలో రొటేషన్, యాంకిల్ యాంకిల్ రొటేషన్. చలో 1 2 3 4 5 6 7 8 9 10.
1, 2, 4, 5, 6, 7, 8, 9, 10.
Reverse
Reverse.
1, 2,
1 2 3 4 5 6 7 8 9 10. Leg change. 1 2 3 4 5 6 7 8 9 10. Reverse. 1 2 3 4 5 6 7 8 9 10. Waist joint. చలో చలో కౌంట్ చేయరా. ఎవరు చేస్తాడు గట్టిగా?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఆ మాస్క్ అది. నెక్స్ట్.
రివర్స్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Okay. Sides.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఏయ్ పక్క చేతులు రా.
Next.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Reverse.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఏయ్ అరే ఇవ్వరిదాకా చేసి మళ్ళీ ఇదే చేస్తున్నా.
Okay. చలో ఏ స్టార్ట్.
ఇది మళ్ళీ ఇట్లా అన్న, ఇట్లా ఇంతమంది ఇట్లా చేసిన.
అరే బన్నే.
1
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
రివర్స్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Super రా. హెడ్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
రివర్స్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Side. Okay. చలో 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 చలో.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
మంచిగా నాలే అంతా ఫ్రీ అయితే.
10.
ఓకే. సైడ్స్.
1, 2, 3, 4, 5,
పట్టుకుంటున్నాయా?
అంటున్నాయండి.
సూపర్ రా.
6, 7, 8, 9, 10.
ఏ పొడుగు దాపు చేతులు. అది ఓకేనా? ఏమైనా చేతులు దగ్గరకనే.
Oh,
1 2 3.
రిధమ్ రిధమ్ యాడ్ చేయాలరా.
1, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20.
ఎంజాయ్ ఎంజాయ్. ఇప్పుడు చేసిన రన్నింగ్ ఇవన్నీ కూడా వామప్స్ లెక్క మాకు క్లియర్గా నొప్పులు ఇట్లా ఉండొద్దు. ఉండేనే. ఓకే.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
పైకి పైకి ఆకాశాన్ని చూడాలి. ఎటు అటు. సూపర్ రా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Okay, చలో హూస్.
1 2 3.
చలో Like Share
Like share
Share,
Share,
subscribe
subscribe.
subscribe.
చేసుకోండి.
అందరినీ చూసి చెప్పుర్రి. చలో ఇటారి అన్నారు. అలా ఫ్రెండ్స్, Like
Share, subscribe.
Subscribe.
మన ఛానల్ ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ అందరు, బాయ్ చెప్పురా దగ్గర రే.
Bye. Bye friends.
Bye bye.
Bye friends.
Bye friends.
మధుకోతి hi hi.